Hi friends, welcome to my channel SAANVI SRAVANI'S VLOGS. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేను మీకు చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే మిక్స్డ్ నాన్ వెజ్ mandi అయితే తయారైతే చేస్తున్నాము. చాలా టేస్టీగా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట తినాల్సిన అవసరం కూడా లేదనమాట. బయట కూడా మనకి స్పైసెస్ ఇవన్నీ కరెక్ట్ లెవెల్లో ఉండవు. సో ఇంట్లో చేసుకుంటే చాలా కరెక్ట్గా వేసుకోవచ్చు అనమాట అన్నీ కూడా. యాక్చువల్గా మేము రీసెంట్గా బయటను ఒకసారి తిన్నాం అనమాట. మాకు అంతగా నచ్చలేదు, పీసెస్ అవి గట్టిగా ఉండడము అలా ఉంది. సో వెంటనే ఇంటికి వచ్చి సో ఈ mandi recipe అయితే నెక్స్ట్ వీక్ మేము ట్రై చేసాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ మండీకి ముందుగా మనం mandi మసాలాను మనం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం 1 టేబుల్ స్పూన్ ధనియా, 1 టేబుల్ స్పూన్ జీరా, 1 table spoon pepper, half inch ఈ సినమినన్, అలాగే కొన్ని క్లోవ్స్, పెప్పర్ అన్నీ వేసుకొని మనం ఇలా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఇలా చికెన్ మేము పీసెస్ అయితే తీసుకున్నాం అనమాట. ఈ టైప్ జాయింట్ పీసెస్ లాంటివి. దీన్ని కట్ చేసుకొని బాగా వాష్ చేసి దాన్ని హాట్ వాటర్లోని మనం కాసేపు ఉంచాలన్నమాట దీన్ని. నెక్స్ట్ మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోని కొంచెం పొడి వదిలేసి మిగతా పొడిలోని ఇలాగా red chilli powder, half lemon, అలాగే కొంచెం ఆయిల్, సాల్ట్ వేసుకొని దాన్ని అలా చిన్న పేస్ట్లా తయారు చేసుకొని ముందుగా మనం సోక్ చేసుకున్నాం కదా ఒక 20 మినిట్స్ లాగా. సో దానికి ఆ చికెన్ పీసెస్కి అయితే ఈ పేస్ట్ మొత్తం బాగా పట్టించాలన్నమాట. మొత్తం ఇంకా అసలు యాక్చువల్గా ఇంకా చికెన్కి మనం ఫోర్క్తో కూడా గుచ్చితే ఇంకా అందులో కూడా బాగా వెళ్తాయి. ఈ చికెన్ పీసెస్ని మ్యాగ్నేట్ చేసి దీన్ని ఒక 20 మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్క అన్నది సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది అనమాట. మెత్తగా బాగా బాయిల్ అవుతుంది. సో mandi గురించి మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ పెట్టి అందులో కొంచెం నెయ్యి వేసి నెయ్యి హిట్ ఎక్కాక బాదము, కాజు, కిస్మిస్ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ముందుగానే చేసుకొని పెట్టుకున్నాను. అలాగే మనం ఒక చిన్న బౌల్లోని వాటర్ తీసుకొని అది బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా మనం జాయింట్స్ అన్నిటికి మసాలా అది పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అదైతే ఇలాగా కన్నా హోల్స్గా ఉన్న ఒక బౌల్ తీసుకొని అన్ని మీద చికెన్ పీసెస్ పెట్టి ఇలా దానిపైన లిడ్ క్లోజ్ చేస్తే ఆ చికెన్ అన్నది బాగా బాయిల్ అయ్యి ఆ స్టాక్ అంతా కింద ఉన్న బౌల్లో వాటర్లోకి అయితే దిగుతుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్తో గుచ్చి చూస్తే మనకు తెలుస్తుంది అనమాట చికెన్ కుక్ అయిపోయిందో లేదో. సో అలా గుచ్చి చూసిన తర్వాత ఇలా మామూలుగా ఏమి అంటుకోకుండా వచ్చేస్తే చికెన్ అనేది బాగా కుక్ అయిపోయినట్టే. తర్వాత బాగా కుక్ అయిపోయిన రెండు పీసెస్ని మళ్ళీ ప్యాన్ మీద ఆయిల్ వేసి ఆయిల్ మీద అయితే చిన్నది ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి మనకి ఇంకా టెన్షన్ అయితే ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నెక్స్ట్ మనం ముందుగా స్టాక్ వాటర్ అయితే కింద ఉంది కదా, దాన్ని అయితే ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి దానిలోకి చాప్డ్ ఆనియన్స్ ఒక 1 ఆనియన్ తీసుకొని ఫ్రై అయిన తర్వాత అందులోకి వాటర్ అయితే వేయాలి. వేసిన తర్వాత బాస్మతి రైస్ని నేను ముందుగా ఒక 1 అవర్ ముందు అయితే నేను సోక్ చేసి పెట్టాను. మండికి ఎలా అంటే 1 కప్ బాస్మతి రైస్కి 1 కప్ వాటర్ అయితే పడుతుంది.
ఆ బాస్మతి రైస్ వాటర్ మొత్తం వేసిన తర్వాత బాస్మతి రైస్ ఒక 70% కుక్ అయిన తర్వాత అందులోకి డ్రై ఫ్రూట్స్, అలాగే నేను ఎగ్ కూడా బాయిల్ చేసేసి పెట్టుకున్నాను అనమాట, అది కూడా వేసాను. అలాగే చికెన్ ఫిష్ని కూడా మేము స్కిన్లెస్ ఫిష్ క్యూబ్స్ అయితే తీసుకున్నాము, అవి కూడా దీన్ని నేను ఫ్రై చేసేసాను. ఫ్రై చేసి అవి కూడా దీని మీద పెట్టామన్నమాట. పెట్టి దాని మీద లిడ్ అది క్లోజ్ చేసి కాసేపు ఒక 10-20 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు, మనకి మొత్తం రైస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చాలా బాగుందండి ఇది, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. తప్పకుండా మీరు అయితే ఇంట్లో అయితే ట్రై చేసుకోండి, అందరూ కూడా చాలా బాగుందని చెప్తారు, ఇది మాత్రం షూర్. ఈ పండక్కి మొత్తం ఫ్యామిలీ అందరూ కూడా గ్యాదర్ అవుతారు కదా, సో అలాంటప్పుడు ఇంట్లోనే మనం mandi చేసుకుని తింటే ఇంకా ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీ అయితే మీరు ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. And bye friends, and stay tune for more video.